హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. తెలంగాణ స్టేట్కి సంబంధించి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ తెలుగు సబ్జెక్ట్లో తెలంగాణలో జరిగినటువంటి ఎగ్జామ్ అనమాట. మార్చిలో రీసెంట్గా జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్. సో వీటికి సంబంధించి మోడల్ పేపర్ చూద్దాం. అలాగే మా ఇంపార్టెంట్ లిస్ట్ నుంచి నైంటీ టూ మార్క్స్కి కరెక్ట్ అవ్వడం జరిగింది మేము ఇచ్చినటువంటి ఇంపార్టెంట్ లిస్ట్లో. సో ఒకసారి అయితే నైంటీ టూ మార్క్స్ ఇక్కడ పైన మెన్షన్ చేశాను. ఎలా వచ్చాయి ఒకసారి ఇంపార్టెంట్ లిస్ట్ నుంచి వచ్చినవన్నీ కూడా ఐఎంపీ అని పెట్టింటాం ఎగ్జామ్ ఎగ్జామ్లో మా ఇంపార్టెంట్ లిస్ట్ వచ్చినటువంటి దాని నుంచి. సో ఇక్కడ పోయమ్స్లో చూడండి, ప్రతిపదార్థం భావానికి సంబంధించి ఐఎంపీ అని పెట్టాం కదా పక్కన. సో ఇది వచ్చిందనమాట మా మేము ఇచ్చినటువంటి దాని నుంచి. అలాగే ఎస్ఏ చూసినట్టయితే ఇక్కడ ఆడపిల్ల అంటేనే అనే పాఠ్యభాగం నుంచి ఒక ఎస్ఏ రావడం మా ఇంపార్టెంట్ లిస్ట్ నుంచి రావడం జరిగింది. అలాగే ముసలి గద్ద వృత్తాంతం అనేది రావడం జరిగింది. తర్వాత ఇక్కడ రోమన్ నంబర్ నాలుగులో నాలుగు నాన్ తెలుగుకు సంబంధించినటువంటి విషయం ఇక్కడ రెండు ప్రశ్నలు రావడం జరిగింది. ఇంగ్లాండ్లో ముద్దు కృష్ణయ్య విద్యాభ్యాసం, అలాగే సముద్ర ప్రయాణం మనకి. రోమన్ నెంబర్ ఐదులో సందర్భ సహిత వాక్యాలు రెండు రావడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, మేము ఐఎంపీ అని పెట్టాము మా లిస్ట్ నుంచి వచ్చినవన్నీ కూడా. సో నైంటీ టూ మార్క్స్ రావడం అనేది మామూలు విషయం అయితే కాదు. చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి మార్క్స్ వచ్చింటాయని మేము భావిస్తున్నాం. ఆరో రోమన్లో చూసినట్టయితే మనం సందర్భ సహిత వాక్యాల్లో రెండు రావడం జరిగింది, ఆరో రోమన్. అలాగే సంగ్రహ ప్రశ్నలకు సంబంధించి రెండు రావడం జరిగింది. ఇక్కడ చూసాం, ఐఎంపీ ఐఎంపీ అని పెట్టాము. ఎనిమిదో రోమన్లో చూసినట్టయితే మనకి రెండు రావడం జరిగింది. సంగ్రహ ప్రశ్నలు, సృజనాత్మకత, అలాగే తెలంగాణ ప్రాంత విశిష్టత అనేది రావడం జరిగింది. సో రోమన్ నంబర్ తొమ్మిదిలో ఏకవాక్య సమాధానాలు రెండు ఇక్కడ వచ్చాయి. ఇటుపక్క చూస్తే వన్ టూ త్రీ ఫోర్ ఇవన్నీ మొత్తం వచ్చాయి మేము ఇచ్చిన దాని నుంచి ఏకపద సమాధానాలు. అలాగే రోమన్ నంబర్ పదిలో చూసినట్టయితే ఏకవాక్య సమాధానాలు వన్ టూ త్రీ ఫోర్ నాలుగు రౌట్ రైట్ అవ్వడం చూ చూసాం ఇక్కడ. అలాగే పదకొండులో చూసినట్టయితే చంపకమాల, మత్తేభం రెండు వచ్చాయి. నేను ఛందస్సుకు సంబంధించి నాలుగు చెప్పాను నేను. అలాగే ఇక్కడ ఛందస్సు సంబంధించి వన్ వర్డ్ ఆన్సర్లో చూసినట్టయితే ఇంపార్టెంట్వి వన్ టూ త్రీ ఫోర్ మేము చెప్పిన దాని నుంచి ఫోర్ వచ్చాయి పన్నెండులో, రోమన్ నెంబర్ పన్నెండు. అలాగే రోమన్ నెంబర్ పదమూడులో వృత్యనుప్రాస అనేది రావడం జరిగింది. నేను ఇంపార్టెంట్ లిస్ట్లో మెన్షన్ చేయడం జరిగింది.
రోమన్ నెంబర్ పద్నాలుగు చూసినట్టయితే మనం ఏకప ఏకపద సమాధానాలు అలంకారాల నుంచి వచ్చింది ఇది. ఒకటి రెండు రెండు మాత్రమే రైట్ అవ్వడం జరిగింది ఇక్కడ. అలంకారాలకు సంబంధించి వన్ వర్డ్ ఆన్సర్ అనమాట. ఇది సంక్షిప్తీకరణ, ఎవరైనా రాయాల్సిందే. అలాగే రోమన్ నెంబర్ పదహారు చూసినట్టయితే లెటర్ రైటింగ్ చూడొచ్చు ఇక్కడ పైన. ఈ లెటర్ రైటింగ్ అయితే వచ్చేసింది మనం ఇచ్చింది, అందుకే ఐఎంపీ పెట్టాం. అలాగే కింద ప్రశ్నలో రెండు కూడా రైట్ అవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది తెలంగాణ స్టేట్కి సంబంధించి intermediate second year public model paper. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.